Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా మనం మన వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ప్రతి వీడియోలో అడుగుతున్నాను కదా అని ఏమనుకోకుండా నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలామందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి అబ్బా. అంతకు మించి నేను ఇంకా ఏది మీ సైడ్ నుంచి రిక్వెస్ట్ చేయను. నా వీడియో అంటే నాకు కూడా తెలుస్తుందన్నమాట, మీరు కొట్టే లైక్స్ వలన అంటే వీడియో ఎంతవరకు జనాలకు నచ్చుతుంది అనేది నాకు కూడా అర్థమవుతుంది. సో దయచేసి ఒక చిన్న లైక్ కొట్టారంటే నెక్స్ట్ ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి అన్న దానికోసం నేను ట్రై చేస్తానన్నమాట. అంటే మీరు కొట్టే లైక్కి అంత ఇంపార్టెంట్ ఉంటుంది. సో మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ కూడా అవుతుందన్నమాట. దయచేసి నా కోసం ఒక్క చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంక ఈ సోదంతా పక్కన పెట్టేసి మనం మన మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. చాలామంది అంటున్నారు కదా, మీరు ఓన్లీ నాన్ వెజ్జే తింటారా, వెజ్ అసలు తినరా అనేసి. నిజం చెప్పాలంటే మ్యాక్సిమం వెజ్జే తింటాం. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే కనుక ఎక్కువ శాతం నాన్ వెజ్జే వస్తుంది అనమాట ఇంట్లో. ఇంకా అవే చేసి పెడుతూ ఉంటారు రెగ్యులర్ వీడియోస్ కాబట్టి స్కిప్ చేయలేను కదా. సో ఇంట్లో ఏం చేస్తే అదే చేసి పెడతా అనమాట. ఈరోజు మా Saturday morning vlog అనమాట ఇది. సాటర్డే మార్నింగ్ వచ్చేసి అమ్మ మట్టికాయ ఫ్రై, టమాటా కర్రీ అండ్ అలాగే జొన్న రొట్టె చేసిందనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి, ఆఫ్టర్నూన్ లంచ్కి, వీలైతే నైట్ డిన్నర్కి కూడా అదే ఉంటుంది ఇంకా. సో ఆ విధంగా ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ అయితే కనుక. ఫస్ట్ నుంచి అదే అలవాటు అనమాట. ఒక్కసారి చేసి పెట్టేసింది అంటే కనుక మధ్యాహ్నానికి కంపల్సరీ అదే ఉండాలి. ఇంకా నైట్ ఒక్కోసారి చేసుకుంటాము, ఒక్కోసారి చేసుకోమన్నమాట. మ్యాక్సిమం తక్కువే ఉంటుంది. ఈరోజు మా అమ్మ స్టైల్లో మట్టికాయ తాలింపు అండ్ టమాటా కర్రీ. అంటే అమ్మ సరిగా చూపించలేదులే, నేను బయట బోకులు కడుగుతున్నా, మా అమ్మకి ఇంట్లో ట్రైపాడ్ సెట్ చేశాను అనమాట. నా పని నేను చేసుకుంటూ ఉంటే అమ్మ పని అమ్మ చేస్తూ ఉంటే వీడియో పని వీడియో ట్రైపాడ్ షూట్ చేసింది అనమాట. అది ఎంతవరకు పెడితే అంతవరకే షూట్ చేసింది. సో టమాటా కర్రీ అయితే కనుక మీకు క్లియర్గా అర్థం అయ్యి ఉండదు నాకు తెలిసినంత వరకు. జస్ట్ మట్టికాయ ఒకటి అనేది ఏంటంటే కనుక ఇక్కడ కొంచెం వెడల్పాటి పెన్నంలో పెట్టింది కాబట్టి క్లియర్గా కనిపిస్తుంది మీకు అది. సో అదైతే కనుక క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. ఇక్కడేమో టమాటా కర్రీ అనమాట. ఇది టమాటా పులుసు పెట్టింది. మట్టికాయ తాలింపు ఒకటే బాగోదు కదా అనేసి టమాటా పులుసు, మట్టికాయ తాలింపు, జొన్న రొట్టె అని చేసింది అనమాట. ఈ వీడియోలో నేను మా నక్షత్ర అయితే కనుక ఇద్దరం గుడికి వెళ్ళాము. మా నాన్నకి హెల్త్ బాగాలేదు, అందుకనేసి అమ్మ నాన్నని హాస్పిటల్ తీసుకెళ్ళిందనమాట.
నాన్న అమ్మ హాస్పిటల్కి వెళ్తే మేము ఇట్లా గుడికి వెళ్ళిపోయాం. మా అమ్మతో నేను రొట్టె కాల్చేది నేర్పించుకున్నాను అనమాట. లాస్ట్లో ఫన్నీగా ఉంటుంది వీడియో అయితే చూడండి. మా అమ్మ రొట్టె కాలుస్తుంటే మధ్యలో నేను దూరి నాకు నేర్పి నాకు నేర్పి అని దూరి ఒక రొట్టె కాల్చాను అనమాట. నా రొట్టె వచ్చిందా లేకుంటే పోయిందా అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. నిజం చెప్పాలంటే నేను ఎప్పుడు ఇలా బండ మీద రొట్టె ట్రై చేయలేదు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ట్రై చేశాను. సో మీరు కూడా చూడండి. ఇంకా మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేయండి. జస్ట్ మార్నింగ్ రొటీన్ అబ్బా ఇది, ఇంకేం లేదు ఇందులో అయితే కనుక. అలాగే నేను మా నక్షత్రమ్మ గుడికి వెళ్ళినప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాం అనమాట. అది కూడా యాడ్ చేస్తాను, చూసేసేయండి. ఎందుకంటే మ్యాక్సిమం చాలా డేస్ తర్వాత అనుకుంటా నేను పాప ఇద్దరమే గుడికి వెళ్ళాం, ఎవరూ లేకుండా. నాకు చాలా ఇష్టం అనమాట సాటర్డే సాటర్డే టెంపుల్కి వెళ్ళడం అంటే ఇంకా చాలా ఇష్టం. ఒక్కోసారి వెళ్తాను, ఒక్కోసారి కుదరదు అనమాట. ఈరోజు మాత్రం నేను మా బుడ్డది ఇద్దరమే మేము వెళ్ళిపోయాము. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను, మధ్య వచ్చి మాట్లాడుకుందాం.
ఒక మనసు
అవుతున్నాయా? ఇంకా ఉన్నాయా పనులు?
తిమ్ము
ఏమైంది? జోరైంది, కసుకొచ్చింది పిండి.
ఏంది జోరైంది?
నీ చేద్దుకో. అది వచ్చా చూడరా. ఇసే ఎక్కువ తగలని యాకు. ఇది ఇది ఇది
ఊరికే వెళ్తా చూసుకోవాలా?
తను వేసి పడబెట్టాకు దాని మీద. కరచకతుందా దానికి?
చాలా
కరకరకల్లా కరుచుకుంటుండే. ఎట్ట రొట్టె
ఇంకా చూడు,
వద్దు. సిల్క్ వస్తుంది చూడి. ఈ సిల్క్ రాకూడదు రొట్టెకు. నువ్వు చేసుకోలేవు, నేను చేస్తా మళ్ళా. ఆ సిల్క్ వచ్చి
నీకు అలవాటు అయిపోయింది కాబట్టి 10 ఏళ్ళ నుండి 20 ఏళ్ళ నుండి చేసి చేసి
పెట్టు పెట్టు పెట్టు. చేద్దుకో. పిండిలో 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 నీళ్ళ అద్దావు.
అది తంటి బుర్ర చోట చేయదు కాదు కల్లా.
తిప్పు తిప్పు రౌండ్.
ఇదేనా
అంతేలే.
అంటే పిండి కలుపుకోవడంలో ఉంది మ్యాటర్, తట్టడంలో కాదు.
పిండి బాగా కలుపుకుంటే రొట్టె తిరుగుతుంటుంది. అదే బాగా తిరుగుతుంది రొట్టె.
చాలా మళ్ళీ ఇచ్చిపోతుంది ఇంకా చాలులే. అట్లా వచ్చింది మట్టేనా కలుసుకుతుంది ఇంకా.
వేస్తావా?
ట్రై చేస్తుంది.
రొట్టె పెద్దగా అయింది. తిప్పుతావో తీస్తావో తీయలేవో.
ఎట్లా తీయాలి చెప్పు.
నేను చేతితో చేస్తా. చిన్న అయితే వేయగలుగుతావు నువ్వు. కానీ వస్తుంది. అబ్బా.
ఒక్కరో పోయింది. అది ఎట్లా వచ్చే సాలికి మధ్యలో పలసలు అయింది రొట్టె. నొక్కట్లో ఒకరు వచ్చింది, ఈడొకరు తునిపోయింది. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాటర్డే కదా, సో సాటర్డే టెంపుల్కి వచ్చినాం అనమాట. నేను మా నక్షత్రమ్మ ఇద్దరం. చూసారా, వచ్చిన కాడ నుంచి బిజీగా ఉంది. చాలా డేస్ అయిందండి టెంపుల్కి రాక, అందుకనేసి పాపని తీసుకొని ఒకదాన్ని వచ్చాను అనమాట. అమ్మ నాన్న హాస్పిటల్కి వెళ్ళారు, నాన్నకి హెల్త్ బాగాలేదు, అందుకనే నేను స్వామి. యాడికోదాం, యాడికోదాం? ఆలగడ్డ కొద్దు, ఆలగడ్డ కొద్దు, ఇంటికి పోదాం. నర్సాపురం కాడ తిందాం. నర్సాపురం కాడ, నర్సాపురం కాడ, నర్సాపురం. నర్సాపురం కాడ పోయి అప్ప తిని పోదాము. నర్సాపురం కాడికి పోయి అప్ప తిని పోదాం. బాయ్ చెప్పు, బాయ్. అరే కంప్లీట్ చేయి, రాయి చెప్పు. ఇదేంది ఇది?
4 3 12.
ఇది
4 4 6.
16.
6.
16.
15.
చెప్పు, ఎంత?
3 4 4 1 6.
16.
16.
4 4 జా 16.
4 16.
ఇది చెప్పు నువ్వు.
కా కి కి కు కు.
రాయాలి, గబ్బ గబ్బ గబ్బగా రాయాలి హోంవర్క్లు ఇద్దరు, సరేనా? లేట్ చేసిన అనుకో గుండ్లు పగులుతాయి రెండు.
మళ్ళీ అయిపోయింది వచ్చిందమ్మా. మళ్ళీ తను వచ్చిస్తాడు.
సరే, రెండు, మొత్తం మూడు, నీకు నాలుగు బుక్కులు కానీ.
అందుకు ఇవే తెలుసుమ్మా. ఫైవ్ బుక్కులు ఉంటాయి కదా మనకి.
ఇంగ్లీష్.
ఫైవ్ బుక్కులు ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మనం సరదాగా ఒక వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి జస్ట్ ఆఫ్టర్నూన్ వరకు మాత్రమే వీళ్ళ హోంవర్క్ రాపిస్తున్నాను అనమాట. 12:40కి అంతా వ్యాన్ వచ్చేసింది. ఇంకా వీళ్ళని హోంవర్క్ దగ్గర కూర్చోబెట్టేసాను. వచ్చి రాగానే వీళ్ళ హోంవర్క్ కంప్లీట్ అయిన తర్వాతే నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజుకి మన వ్లాగ్ అనమాట. వీడియో లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా.